పద్నాలుగో అధ్యాయం ఈ పద్నాలుగో అధ్యాయంలో ఇస్రాయేలియంలో కొంతమందిని పిలిచి మీరు అడుగుపెట్టే దేశం సస్యశ్యామలంగా ఉందా లేదా ఆ ప్రజలు మీలాగా మీ అంత ఎత్తు కలిగి ఉన్నారా లేదా ఇంకా బలవంతుల్లా ఎత్తుగలిగి ఉన్నారా ఎందుకంటే మీరు వాళ్ళతో పోరాడినప్పుడు వాళ్ళు బలవంతులు అయితే మిమ్మల్ని అణగదుక్కుతారని మోస్ట్ ఆలోచన అన్నమాట అది ఆ తర్వాత అది పాడి పంటలకు సస్యశ్యామలమైన దేశం మనం విన్నాం కనుక మీరు కరెక్ట్గా దీనికి ఆన్సర్ చెప్పాలి మీరు కరెక్ట్గా వేగి చూడాలి సీక్రెట్గా వెళ్ళి అదంతా జాగ్రత్తగా మీరు చూడాలి మళ్ళీ మామూలుగా ఎర్ర సముద్రం గుండా వచ్చేయండి అప్పుడు మనం మీరు చెప్పిన సమాచారాన్ని బట్టి మనం అంతా అప్పుడు అటాక్ చేయడానికి బాగుంటుందని చెప్పారు కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరికొంత నమ్మకమైన వారిని యోహోషువా గారిని కరేబు లాంటి వాళ్ళని పంపించాడు వాళ్ళు నమ్మకమైన వారుగా మోషేకి ఉన్నారు కనుక వాళ్ళతో చెప్పాడు మీరైనా వాళ్ళు వేరేగా వెళ్తారో వాళ్ళకు మీరు కనబడకుండా మీ ఇన్వెస్టిగేషన్ మీరు చేయండి ఎలా ఉన్నారు వాళ్ళు బహు భారీ శరీరాలు కలిగిన వారా మామూలుగా మనలాగే ఉన్నవాళ్ళ అది సస్యశ్యామలమైన దేశమా దాని పంట సారం ఆ నేల సారం గొప్పదా ఇవన్నీ కనుక్కొని ఈ నాయకులద్దరిని పంపుతాడు మొదట వెళ్ళిన వాళ్ళు తప్పుడు సమాచారాన్ని తెచ్చారు రెండోసారి వెళ్ళిన వారు రైట్ సమాచారాన్ని తెచ్చారు అబద్ధ ప్రచారాన్ని అబద్ధ సమాచారాన్ని తెచ్చిన వాళ్ళకే తో మాట్లాడుతున్నారు చూడండి ఆ దేశమును సంచరించి చూచుటకై ముప్పై ఆరో వచ్చిన ముప్పై ఆరు సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయం ముప్పై ఆరు ఆ దేశమును సంచరించి చూచుటకై మోసే చేత పంపబడిన పంపబడి తిరిగి వచ్చిన దేశమును కూర్చున్న చెడ్డ సమాచారము చెప్పుట వలన సర్వ సమాజము అతని మీద సనుగునట్లు చేసి చేసిన మనుషులు ఆయన ఆ దేశంను గుర్చి చెడ్డ సమాచారం చెప్పిన మనుషులు యుహోవా సన్నిధిని తెగులు చేత చనిపోయి జనాలను భయపెట్టడం అది ఎవ్వరికీ మంచిది కాదు బైబిల్లో ఉన్న పాలసీ చెప్తున్నాను మీకు ఎవరైనా ఎదుటి వాళ్ళని పాడు చేయటానికి లేని మాటలు చెబుతూ ఉంటారు అలా చెప్పటం వలన దేవుడు వాళ్ళని విడిచిపెట్టాడు ఇది గమనిస్తే చాలు చంపేశాడంటే మీరు ఆలోచించండి దేవుడు తప్పుడు సమాచారం ఇచ్చినందుకు తప్పుడుగా మాట్లాడినందుకు వాళ్ళని చంపేశాడు యోహోవాస్ సన్నిధిని తెగులు చేత వారు తెగులు చేత చనిపోయిరి అయితే ఆ దేశమును సంచరించి చూచి వచ్చిన మనుషులలో నూనె కుమారుడు అని యో శివాయుపొన్న కుమారుడుగు కాళీవును బ్రతికిరి ఇద్దరే కనుక క్రైస్తవులుగా మనం ఉన్నంతకాలం తప్పుడు మాటలు చెప్పడం లేని వార్తలను పుట్టించటం ఎదుటి వాళ్ళని అవమానపరచటం ఎదుటి వాళ్ళని పరువు ప్రతిష్టలు దెబ్బతీయటం ఇవి మనం చేయకూడదు అది మనకి తగదు ఎందుకంటే ఇస్రాయేలీల పట్ల నిజంగా ఆరు రోజుల్లో అయితే వెంట వెంటనే చంపేశాడు వాళ్ళు తప్పుడు సమాచారం తెచ్చినందుకు తెగులు వచ్చి చచ్చిపోయారు అందరు ఎదురుగుండానే వాళ్ళు తెగులు అంటే కరోనా లాంటిది కరోనా వచ్చి ఏదో నెలల తరబడి ఉండదు రెండు మూడు రోజుల్లో మనం అయిపోతాం అలాంటి తెగులు పుట్టించి వాళ్ళందరినీ చంపేశాడు దేవుడు అది పద్ధతి మరి ఇప్పుడు ఎందుకు అలా చేయటం లేదు ఇప్పుడు మనకు ఒక మధ్యవర్తి ఉన్నాడు రెండు వేల సంవత్సరం ముందు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు రెండు వేలకు ముందు అంటే మొదటి సంవత్సరం యేసు ప్రభు భూమి మీదకు వచ్చిన కాలం రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు భూమి మీద ఎరుషులేము బెత్లహేమను పట్టణంలో పుట్టి ఈ యుగానికి మనకు నాయకుడిగా నిలబడ్డాడు ఆయన తండ్రి దగ్గర తీసుకున్న వాగ్దానం ఏంటంటే మీరు ఎవరి మీద తొందరపడి లేదంటే ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి తండ్రి మీడియేటర్ని నేనున్నాను నా ద్వారానే పరిష్కారాలు జరగాలి అని తండ్రి దగ్గర మాట తీసుకున్నాడు తండ్రి దానికి ఒప్పుకున్నాడు ఒప్పుకున్న తర్వాత క్రీస్తు ప్రభు వారు లోకానికి వచ్చారు కనుక ఈరోజు మనం అంతకంటే ఘోరంగా బ్యా స్లైడింగ్ తప్పుడు మాటలు మనం ఎదుటివారి గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఇంకా బతకగలిగి ఉన్నామంటేది కేవలం మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు తప్ప మరెవరో కాదు నిజంగా ఆయన వలన మనం చాలా మేలు పొందామని చెప్పుకోవాలి చాలా మేలు పొందాం మనం ఆయన వలన కనుక యేసుక్రీస్తు అందుకే ఏం చేసినా మనం ఇది క్రీస్తు పేరట జరగాలి అని మనం అంటూ ఉంటాం క్రీస్తు పేరట ఇది జరగాలి దేవుని పిల్లలారా ఏవైనా తప్పు తప్పే కనుక ఎంత మధ్యవర్తి ఉన్నా ఎంత క్షమాహృదయం కలిగి ఉన్నా మనం కూడా విపరీత స్థాయిలో తప్పులు చేస్తూ ఉంటాం సహజంగా మనుషులు ఎంత చెప్పండి వాళ్ళు చేసిన తప్పులు చేయకుండా ఉండరు అలా చేస్తూనే ఉంటారు మరి ఇప్పుడు చెబుతున్నవన్నీ వినరా అని అంటే వింటారు వింటారు కానీ మారరు విన్న మట్టుకు విందురే కానీ విననే వినరు చూచిట మట్టుకు చూతురే కానీ నమ్మనే నమ్మరు వీళ్ళ గురించి దేవుడు రాయించిన మాటలు అవన్నీ మన గురించి ఈరోజు కూడా ఇస్రాయేలీలు వల్ల మనం కూడా అన్నీ తప్పుడు సమాచారాలు నమ్ముతాం తప్పుడుగా మాట్లాడతాం దేవుడితో తప్పుడుగా జీవిస్తాం అన్నీ తప్పు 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 అన్నీ తప్పులే మరి దేవుడు మనల్ని క్షమించి ఎందుకుంటున్నాడంటే మీడియేటర్ మధ్యవర్తి క్రీస్తు యేసు ఆయన మధ్యవర్తిత్వంలో మనం ఈరోజు ప్రాణాలతో బ్రతికి భూమి మీద పాపాలు చేసినా ఉండగలుగుతున్నామంటే కారణం అదే యేసుక్రీస్తు మరి ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు కనుక కనుక మనం మాత్రం ఎంత మధ్యవర్తి ఉన్నా మధ్యవర్తిని మన చేసిన పాపాలన్నిటికీ అతని నుంచి రక్తం తీసుకున్నాం ఒక చుక్క కూడా ఆయన ఉంచుకోలేదు నీళ్లు కూడా వచ్చాయి మరి అలాంటి ఏ స్వామిని ఇంకా మనం బాధ పెట్టడం కష్టపెట్టడం ఎంతవరకు మనం శబం అని మనం ఆలోచించాలి దేవుడైనా దేవుని కుమారుడు పరలోకంలో విడిచిపెట్టని కోడని భాగ్యమని ఎంచుకున్న లేదు కానీ తండ్రి నాయనా నువ్వు భూమి మీదకి వెళ్ళరా నీ తమ్ముళ్ళు గురించి అన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళను డాడీ అక్కడ పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి వాళ్ళు అసలు వినే మనుషులు కారు అని క్రీస్తు చెప్పచ్చు కానీ చెప్పలేదు అలాగే డాడీ మీ కోరిక నేను నెరవేర్చాలిగా కుమారుడిగా నేను నెరవేర్చి వాళ్ళను కూడా నాలాగే నెరవేర్చమంటాను అదే బైబిలు నేను నెరవేర్చి నాలాగే క్రైస్తవులను పేరు పెట్టుకున్న వాళ్ళు నాలాగే నేను చేసినట్టుగా వాళ్ళు కూడా తండ్రి పట్ల వినయ విధేతలు కలిగి ఉండు ఉండగలిగేటట్టు నేను వాళ్ళను మారుస్తాను అని మాట తీసుకొని బయలుదేరాడు ఓకే అయితే ఆ దేశమును సంచరించి చూచిన మనిష్యులలో నూను కుమారుడకు యోహో యోహ శివాయుపన్న కుమారుడకు కాలేబును బ్రతికిరి మోస ఇస్రాయేలీలందరితో ఆ మాటలు చెప్పగా ఆ జనసమూహం చాలా దుఃఖించిరి అంటే వాళ్ళు దేనికోసం దుఃఖించారు వాళ్ళు చంపేసినందుకు అంతేగాని వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళ వాళ్ళు చచ్చిపోయారు అని వాళ్ళ గురించి దుఃఖిస్తే వాళ్ళది పనికిరాని దుఃఖం అది వాళ్ళు తప్పు చేశారు కనుక దేవుడు వాళ్ళని చంపేశాడు అంతే దానికి దుఃఖపడ్డం దేనికి తప్పు చేయటం ఎందుకు చచ్చిపోవటం ఎందుకు వా చచ్చిపోయిన వాళ్ళ గురించి వీళ్ళెందుకు ఊరికే నలిగిపోవాలి అలా చేసిన దానికి తగిన శిక్ష అనుభవించారు మీరు కూడా అలా చేయకుండా ఉండడానికి జాగ్రత్త పడండి మీరు మీరేదో ఏదో పుణ్యాత్ముల్లాగా మీరు బ్రతుకున్నారు వాళ్ళ పాపాత్ములు చనిపోయారని మీరు అనుకోకండి మీరు కూడా ఇది జరిగిన తర్వాత చాలా సెన్సిటివ్గా ఉండాలి జాగ్రత్తగా ఉండాలి దేవుడి దగ్గర మహిళ ఇస్రాయలీలందరితో ఆ మాటలు చెప్పగా ఆ జనులు చాలా దుఃఖించరి వారు ఉదయమున లేచి ఆ కొండ కొన మీదకెక్కి చిత్తమండి మేము పాపము చేసిన వారము యోహోవా చెప్పిన స్థలమునకు వెళ్ళుదము అని రీ లేకపోతే వెళ్లకుండా ఇక్కడే ఆటంకాలు పరిచి ఆపిద్దురు దేవుని మాట తప్పిపోను ఎందుకంటే పాలుతెనుల దేశానికి తీసుకెళ్తాను అన్న మాట దేవుడు తప్పిపోయిన వాడుగా మారుస్తారు వీళ్ళు వీళ్ళు చెన్నింటి వాళ్ళు ఏం కాదు వీళ్ళు ఏదైనా న్యూసెన్స్ క్రియేట్ చేసి అక్కడ అమ్మ వాళ్ళందరూ బలవంతులు మనల్ని చంపేస్తారు మనం అక్కడికి వెళ్ళలేం అయినా అక్కడ ఉండే అన్ని ముండ్ల గచ్చ తీగలు ఇవన్నీ ఉన్నాయి అక్కడే పంటకు పనికిరావనేలా అదంతా రాళ్ళు కొండలు అని ఇలా చెప్పేశారు అనుకోండి అలాగే చెప్పారు వచ్చి మొదటి బ్యాచి అందువలన మరి వాళ్ళని చంపేశాడు దేవుడు దేవుని సంకల్పం డ్యామేజ్ అవుతుంది దేవుడు చెప్పిన మాట డ్యామేజ్ అయిపోద్ది అందువలన దేవుని మాట తప్పిపోకుండా ఉండడానికి ఇస్రాయేలీ అందరూ విధేయులే ఆ పా పాలితీన్లో ప్రవహించే దేశానికి వెళ్ళడానికి సిద్ధపడాలి అలా సిద్ధపడే కార్యక్రమమే దేవుడు చేస్తున్న ఈ ప్రోగ్రాం వారు ఉదయమునే లేచి ఆ కొండ కొన ఎక్కి చిత్త ఉండి మేము పాపం చేసిన వారము యోహోవా చెప్పిన స్థలమునకు వెళ్ళిదాము అనేరి అప్పుడు నాయకులు బయలుదేరి కొండ చివరికి వెళ్ళిపోయి దేవుడితో చెప్తున్నారు దేవుడు వెళ్ళమన్న దేశానికి మేము వెళతాము అని ఒప్పుకున్నారు లేకపోతే అన్నారు అన్నారనుకోండి మరి ఎంతమంది చచ్చిపోతారో తెలియదు మరి ఎంతమందిని దేవుడు ఆ రోజు చంపేసేవాడో తెలియదు ఎందుకంటే కనీసం ఒక పది మందినైనా తీసుకెళ్తాడు ఆయన ఆ దేశానికి వీళ్ళు కానీ తిరుగుబాటు చేస్తే అది దేవుని యొక్క ఆలోచన ఓకే నలభై వచనం వారు ఉదయమనే లేచి ఆ కొండ కొండ మీదకెక్కి చిత్తమండి మేము పాపం చూసిన వారము యహోవా చెప్పిన స్థలమునకు వెళ్ళిదామో అప్పుడు మోసే ఇది ఎలా మీరు యహోవా మాట మీరుచున్నారేమి అది కొన కొనసాగదు యొవా మీ మధ్యను లేడు కనుక మీ శత్రువుల ఎదుట అతము చేయబడుదురు మీరు సాగిపోకుడి ఈలోగా అంట ఎగ్గెనిస్ట్గా వచ్చింది మాట చూడండి ఒకసారి అంటే దేవుడు కోపం ఇంకా చల్లారలేదా నిజంగా ఆ రోజుల్లో దేవుడు చాలా కోపంగా కోపంగా ఉండేవాడు ఏదైనా తప్పు జరిగితే దానికి పరిష్కారం చావే తప్ప ఏదో కాలు ఎరగొట్టడం చెయ్యరగొట్టడం ఏదో గాయాలు పెట్టడం పస్తులు పెట్టడం బాధలు పెట్టడం ఆయన చేయలేదు చంపేయటమే తేడా జరిగితే చంపేయి చంపే మాట చెబుతాను నలభై ఒకటో వచ్చిన అప్పుడు మోసే ఇది ఎలా ఇది ఎలా మీరు యుహోవా మాట మీరు చున్నారేమీ అది కొనసాగదు యోహోవా మీ మధ్యన లేడు కనుక మీ శత్రువుల ఎదుట అతము చేయబడుదురు మీరు సాగిపోకుడి ఇప్పుడే వెళ్ళిపోతామని మీరు అప్పుడనకండి మీరు మీ శత్రువుల ఎదుట చేస్తారు వాళ్ళు మిమ్మల్ని చంపేసే పరిస్థితిలో బలం పుంచుకొని ఉన్నారు ఈ టైంలో మీరు వెళ్ళారంటే మీ పని అయిపోతుంది అని ఎందుకంటే దేవుని దగ్గర నుంచి ఇంకా ఆర్డర్ రాలేదు బయలుదేరండి అని కానీ ప్రయాణించండి అని కానీ లేవండి అని కానీ దేవుడు అనుమతి ఇవ్వలేదు చూస్తున్నాడు అంతే దానికి మోసే దేవునిలో ఉన్న మనసులోని మాట బయటకు చెప్తున్నాడు ఏమని చెప్తున్నాడు ఇది మీరు యుహోవా మాట మీరు చిన్నారేమి అది సాగదు మీ మధ్యన లేడు వెళ్ళిపోయాడు మీ శత్రువులు ఎదుట హతము చేయబడుదురు నీరు సాగిపోకుడి ఏలయనగా ఎందుకంటే అమాలేకీయులు కణనీయులు మీకంటే ముందుగా అక్కడికి చేరి ఉన్నారు మీరు ఖడ్గము చేత కూలుదురు మీరు యుహోవాను అనుసరించట మానితిరి గనుక్క ఇక ఇహోవా మీకు తోడై ఉండడని చెప్పాను చాలా పెద్ద పెంట పెట్టారండి ఎంత పెద్ద సమస్య తలెత్తిందంటే కణానీయులు వీళ్ళకంటే ముందు ఎవరు వచ్చేసారట అమాలేకీయులు కణానీలు ఈ రెండు తెగల వాళ్ళు మనకంటే ముందుగా వెళ్ళిపోయారు అక్కడికి వాళ్ళు మిమ్మల్ని అడ్డంగా నరికేస్తారు కనుక దేవుని ఆజ్ఞ లేదు మీరు అక్కడికి వెళ్ళటానికి ఏదో కొ కొండ మీద శిఖరానికి వచ్చాక మనం వెళ్ళిపోదామని ఒప్పేసుకుంటే దేవుడు ఒప్పుకుంటాడు అనుకుంటే ఎక్కడ ఈజిప్ట్ నుంచి ఇలాగే దేవుణ్ణి నమ్మించి మోసం చేసుకుని వస్తున్నారు వీళ్ళంతా మీరు విన్నారు నిర్గమాకాండం నుంచి వీడు ఇలాగే మోసం చేసుకుంటూ దేవుణ్ణి మాట్లాడడం తప్పిపోవటం మాట్లాడడం తప్పిపోవటం మాట ఇవ్వడం తప్పిపోవటం ఇదే ఇస్రాయేలీలో మనం చూసింది ఎవ్వరూ వినయ విధేయతలు గలవారే లేరు ఎవ్వరూ దేవుని మాటను గౌరవించలేదు అందరూ అందరూ ఒకటైపోవడమే తప్పు చేయటానికి అలా చేశారు అలా చేసే దూడం చేసుకున్నారు అలా చేసేనా దూడక యోగం అని పేరు పెట్టారు ఈ దో ఈ దూడే మమ్మల్ని నడిపిస్తుందని వీలు బంగారాలు కూడబెట్టు దూడబొమ్మను చేసి దూడ దూ దూడ దేవుడు అని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళని వీళ్ళని ఎలా చూస్తారండి దేవుడైన ఎలా చూస్తాడు వెళ్ళినా ఎంత పాపిష్టి జనంరా మీరు నేను నలభై రోజులు కొండ మీదకి వెళ్ళి మోసేకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చి రాతి పలకల మీద నేనక్కడ ఈ మోసేని దివారాత్రులు ఆ కొండ మీద ఉండేటట్టు చేసి మహాజ్ఞానాన్ని రాతి పలకల మీద పదాజ్ఞలుగా రాసి అప్పటికి అప్పటికి మరి ఈ ఇప్పటికే మీరు అప్పటికే కొండ కింద ఉన్న మీరు ఓ బంగారం దండేసి బొమ్మను చేసి ప్రతిభను అది దూడ బొమ్మను చేసి దాని ముందు డ్యాన్సులు వేసి తాగుతూ తిరగదు గంతుతూ డ్యాన్సులు వేస్తూ వాళ్ళు మరి ఎక్కువ కోపం రావడం పలకలు ఎత్తేయటం ఎత్తే గానీ మంట పుట్టేయటం వాళ్ళందరూ చావటం ఇవన్నీ జరిగిపోయి అది మరి దేవుడు అన్న వానికే పక్కలో చివుకు మంటుంది ఆ ఇన్సిడెంట్ ఆ సందర్భాన్ని నిజంగా దేవుడు ఊహించుకుంటే ఎలా ఉంటుంది దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఎలా ఉంటుంది సహించుకోలేడు దేవుడు అన్న తర్వాత మనమే సహించుకోలేవండి రే మీరు మందు తాగకూడదు మీరు బయట అనవసరంగా తిరగకూడదు తప్పుడు పనులు చేయకూడదు ఏ మరి మీ నాన్న నేను ఒక వారం రోజులు ఇల్లు వచ్చేస్తాం అత్తయ్య దగ్గరికి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు ఈలోగా తల్లిదండ్రులు తిరిగి వచ్చేసరికి గదిలోనే మందు సీసాలు పెట్టుకొని తాక్కుని తొందరలు ఆడుతుంటే తల్లిదండ్రులకు ఉంటుందో మీరు చెప్పండి మీరు భరించగలరా భరించలేము అలాంటిది మహానీయుడు కన్న తండ్రి భరించాడు చంపగలిగిన వాళ్ళందరినీ తప్పు చేసిన వాళ్ళందరినీ చంపేశాడు అలా ఫిల్టర్ చేసుకొని వస్తున్నాడు పాపాత్ములు అందరూ అరణ్యంలో రాలిపోయారు వాళ్ళు ఎంతైనా మారలేదు మార్పు అనేది వాళ్ళు రాలేదు నలభై మూడో వచ్చిన ఎలయనగా కనానీయులు కణనీయులు మీకంటే ముందుగా అక్కడికి చేరుకున్నారు మీరు కడ్గము చేత కూలుదురు అంటే వాళ్ళ కత్తులతో మిమ్మల్ని చంపేస్తారు మీరు యుహోవాను అనుసరించుట మానితిరి అదండి నేరం మీరు యుహోవాను అనుసరించుట మానితిరి కనుక ఇక యహోవా మీకు తోడై ఉండడని చెప్పాను ఎందుకుంటాడు తోడు మీతో ఇంకా మీరు అన్యాయం చేస్తున్నారు ఆయనకి ఆయనకు మాట ఇచ్చి ఏ మాటలోనూ నిలకడగా మీరు నిలబడలేదు ఆయన త్రోసిపుచ్చుతున్నారు ఆయన వ్యతిరేకిస్తున్నారు ఆయన్ని విడిచిపెడుతున్నారు మీరు కనుక కూలిపోతారు మీరు వాళ్ళ చేతుల్లో కణానీయులు అమాలేఖీలు అమాలేఖలు కనానీయులు అయినా పెరిజీల అమాలేఖీలు కనానీయులు వాళ్ళ చేతుల్లో మీరు చచ్చిపోతారు ఇప్పుడు కానీ వెళితే నలభై నాలుగో వచ్చిన అయితే వారు మూర్ఖించి చూసారా ఏమైనా తగ్గిందా మూర్ఖించట మూర్ఖించి అయితే వాళ్ళు మూర్ఖంగా ప్రవర్తించారట ఏమని ఆ కొండ కొనపైకి ఎక్కిపోయి రేటి మేము దేవుని మాట వింటాం అని అక్కడ ముందు చెప్పారు వాళ్ళు మళ్ళా ఇంకెక్కలేని వాళ్ళు కూడా చెప్తున్నారు చెప్తున్నారనమాట మేము వెళతాము చూడండి ఏమంటున్నారు అయితే వారు మూర్ఖించి ఆ కొండ కొనకెక్కిపోయి ఆయనను యోవా నిబంధన మందసమైనను మోసే అయినను పాలిములో నుండి వెళ్ళలేదు మందస్సు ఉండిపోయింది అంటే మోషేను వదిలేశారు మందసాన్ని వదిలేశారు దేవుడు మందసాన్ని వదిలేశారు మొత్తం జనమంతా పదండ్ర అంటే పదండి పదండ్ర అంటే పదండని అందరూ కొండెక్కేశారు ఏమండి ఏమనుకుందామండి అండి వాళ్ళు మన బ్రదర్స్ అంటారా బ్రదర్స్ సిస్టర్స్ అవుతారా మనకి క్యారెక్టర్ కూడా మంద కూడా అలాడదే కదండి మనం ఇప్పుడు విన్నట్టుగా ఉంటాం భయపడుతున్నట్టుగా ఉంటాం కానీ విడిచిపెట్టగానే మళ్ళీ మనం మత్తులు అయిపోతాం మళ్ళా పాడైపోతాం మనం ఎందుకంటే మన మనస్సు మంచిది కాదు కదండి మన మనస్సు మంచిది కాదు లేని పని ఊహించుకుంటూ ఉంటుంది లేని ఈ మధ్యని యూట్యూబ్లోనూ చేపలు ఎలా చేస్తారు చేపలు పెద్ద పెద్ద చేపల చిన్న చేపల వరకు ఎలా కట్ చేస్తారు ఎలా ముక్కులు చేస్తారు చాలా ఫాస్ట్గా చేస్తాడండి అవి చూస్తున్నాను మాంసాలు ఎలా కోస్తారు జంతువులను ఎలా విభజిస్తారు ఇవన్నీ చూసిన తర్వాత నాకు తినాలనిపించడం మొదలెట్టిందండి వీటికి నాకు తినాలనిపిస్తుంది పెద్దగా తిన్న కదా అని నేను అనుకున్నానండి అమ్మమ్మ తిన్నానండి ఇదిగోనండి రోగిష్టిగా మిగిలేనండి ఎందుకంటే కొన్ని చూసామంటే మనం చెడిపోతామండి చెడిపోమా కొన్ని చూసామంటే చెడిపోతాం వాళ్ళకేం పని లేదు తినటం తాగటం గెంతటం ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఉన్న పరిస్థితి ఏంటంటే తినటం తాగటం గెంతటం కూడా అంతే కదా తినేసిన తర్వాత ఏదైనా సినిమాకి వెళ్ళిపోదామా అంటారు తిన్న తర్వాత శుభ్రంగా హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు కదా ఏదైనా సినిమాకి వెళ్ళిపోదాం లేదంటే సర్కస్ ఆడుతున్న మన ఇంట్లో వెళ్ళిపోదాం కనుక దేవుని పిల్లలారా వాళ్ళు ఎలాంటి వాళ్ళో మనం కూడా అలాంటి వాళ్ళమే మన మనసు మంచిది కాదు దాన్ని మనం కంట్రోల్ చేయగలుగుతున్నావా మన మనసును మనం బిగించగలుగుతున్నావా బిగించాలండి బిగించకపోతే అవదండి ఏ క్షణాన్ని మనం అంతమైపోతామో మనకు తెలీదు ఎప్పుడూ కూడా మనం నిర్దోషులు ఉండాలి పాపాల విషయంలో దేవునికి దేవుని ఎడల దేవుని పనులలో నిర్దోషులమై ఉండాలి దేవుని పనులలో ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ అండి నేను మీకు మార్కులు వేయగలను దేవుని పనిలో మీరు ఉన్నారు చాలా సంతోషం ఆ పని పని కాలం అంతా కూడా మీరు తప్పుగా ఆలోచించలేరండి ఎందుకంటే శరీరం అలసిపోవటం వలన బడలిక వలన మరి వెంటనే భోజనం చేసిన వెంటనే మళ్ళీ ఏమి ఆడబుద్దు లేదు వెంటనే వెళ్ళి పండుకోవాలనుకుంటాం విశ్రాంతి తీసుకోవాలని అలాగే ఈరోజు మనం మరి దేవుని కొరకు బ్రతికే బ్రతికేవాళ్ళం పనిచేసేవాళ్ళం నూటికి నూరు పాళ్ళు దేవుని కొరకు వాళ్ళంగా మన మైండ్లో ఎప్పుడు దేవుడినే ప్రతిష్ఠించండి ఎవ్వరు దానికి తగరు మనకు అన్న తండ్రే మన దైవం మన దైవమే మనకు అన్న తండ్రి మన తండ్రి మనకు దేవుడు అంటే ఎంత గొప్ప భాగ్యం మీరు ఒక్కసారి ఊహించుకోండి ఇకపోతే చివరి వచ్చినానికి వచ్చేసరికి వాళ్ళందరూ వెళ్ళిపోయారు ఎవరెవరు వెళ్ళలేదు అయితే నలభై నాలుగో వచ్చినలో వారు మూర్ఖించి ఆ కొండ కొండ కొన ఎక్కిపోయారు జనాలు అయినను యుహోవా నిబంధన మందసం అయినను మోసే అయినను పాలెంలో నుండి బయటకు బయలు వెళ్ళలేదు వీళ్ళు వెళ్ళలేదు దేవుని మాట మీద ఉండిపోయారు అప్పుడు ఆ కొండ మీద నివాసం ఉన్న అమాలకీయులు కణానీయులు దిగువచ్చి వారిని కొట్టి హార్మో వరకు వారిని తరిమి హతము చేసరి తెగించి వెళ్ళారండి బరి తెగించి వెళ్ళలేరు చెప్పాడు దేవుడు వెళ్ళొద్దన్నాడు కానీ విన్నారా వాళ్ళ చేతిలో చచ్చినంత వరకు వీళ్ళు ఊరుకోరండి ఓకేనా అయిపోయింది పద్నాలుగో అధ్యాయం అయిపోయింది టైం అయింది అందరికి సెలవు